హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teerthayatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పంచద్వారక ఆలయాల గురించి తెలియచేస్తున్నాము. శ్రీకృష్ణ వృత్తాంతం సంక్షిప్తంగా. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి దశావతారాల్లో రామావతారం తర్వాత అవతారం. యుగ చక్రంలో సత్యయుగం తర్వాత రాముడు అవతరించిన త్రేతాయుగం. పిమ్మట శ్రీకృష్ణుని ద్వాపరయుగం తర్వాత ప్రస్తుత కలియుగం. ద్వాపరయుగం నాటిదే మహాభారత చరిత్ర. శ్రీకృష్ణుడు నేటికి సుమారు 5000 సంవత్సరాలకు పూర్వం శ్రావణ శుద్ధ అష్టమి బుధవారం రోహిణి నక్షత్రంలో జన్మించాడని అంచనా వేశారు. శ్రీకృష్ణుడు సుమారు 125 సంవత్సరాలు జీవించాడని, కృష్ణునికి 89 సంవత్సరాల వయస్సులో కురుక్షేత్ర యుద్ధం జరిగినదని, యుద్ధం పిమ్మట సుమారు 36 సంవత్సరములు పిమ్మట నిర్యాణం చెందాడని తెలుస్తున్నది. కురుక్షేత్ర యుద్ధం 17 రోజుల పాటు జరిగింది. శ్రీకృష్ణుడు మధురలో కన్నయ్యగా, ఒరిస్సానందు జగన్నాథునిగా, మహారాష్ట్రనందు విఠోభాగా, రాజస్థాన్ నందు శ్రీనాథ్ జీ, ద్వారకాదీష్, రణ్చొద్రి, రత్నోజీ పేర్లతోనూ మరియు కర్ణాటకలోని ఉడుపినందు శ్రీకృష్ణునిగా పిలువబడుచున్నాడు. శ్రీకృష్ణుడు యమునా నదీ తీరంలో మధురలో జన్మించి గోమతీనదీ తీరంలోని ద్వారకనందు పెరిగి ద్వారక నుండి రాజ్యపాలన చేసి రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాలింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లాక్ష్మణికను అష్టభార్యలతో జీవించి జారా అనువేటగాడు ప్రయోగించిన బాణం తగిలి సోమనాథ్ సమీపంలో వారెవాల్ నందున్న బల్కి తీర్థంలో నిర్యాణం చెందాడు. శ్రీకృష్ణుడు జీవితకాలంలో చాణూరుడు అను భల్లుని, తనమామ కంసుని, మునుల శాపం వల్ల శిశుపాల, దంతవక్ర అను తన దాయాదులను సంహరించాడు. శ్రీకృష్ణుని జన్మస్థానము మధురైనా యుక్తవయస్సు వచ్చువరకు బాల్యమంతా పెరిగింది ద్వారకా పరిసరాల్లోనే. రాజ్యపాలన చేసింది, చివరకు అవతార సమాప్తి పొందింది కూడా ద్వారక సమీపంలోనే. శ్రీకృష్ణుడు పెరిగియున్న ప్రదేశాలందు గుజరాత్ మరియు రాజస్థాన్ రాష్ట్రాల్లో ఉన్న పవిత్ర ప్రదేశాలు పంచద్వారకలలో మొదటిది అప్పటి సౌరాష్ట్ర దేశము, ప్రస్తుత గుజరాత్ నందు ద్వారక నుండి శ్రీకృష్ణుడు రాజ్యపాలన చేశాడు. గుజరాత్ రాష్ట్రంలోనే శ్రీకృష్ణుడు నివసించిన బెట్ ద్వారక, రణ్ఛోడ్ జీ పేరుతో దాకోర్ నందు ఆలయాలు ఉన్నాయి. తదుపరి రాజస్థాన్లోని నాథ్ద్వారా నందున్న శ్రీనాథ్ జీ మరియు కంక్రోలీనందు ద్వారకాధీష్ దివ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ క్షేత్రాలతో పాటు ద్వారక నుండి బాలకృష్ణ రూపంలో ఉడుపి చేరి అచట మధ్వాచార్యులచే కనుగొనబడి ఉడుపినందు ప్రతిష్ఠించబడ్డాడు. పంచద్వారకలు దర్శించు అభిలాష కలవారు దేశంలోని అన్ని ప్రాంతాల నుండి రైలు వసతి కల సోమనాథ్ చేరుకుని ప్రథమ జ్యోతిర్లింగం సోమనాథుని దర్శించి సమీపంలోని వారవాల్ నందు శ్రీకృష్ణుడు అవతారం చాలించిన బల్కి తీర్థం దర్శించవచ్చు. సోమనాథ్ నుండి ద్వారక రైలుపై ప్రయాణించి చేరవచ్చు.
ద్వారకనందు ద్వారకాధీష్ తదితర ఆలయాలు దర్శించి సమీపంలోని 8వ జ్యోతిర్లింగం నాగనాథ్ దర్శించి ఓక్కా చేరుకుని సముద్రముపై మోటారు లాంచినందు ప్రయాణించి బెట్ ద్వారక చేరి ఆచటి శ్రీకృష్ణుని మరియు ఇతర ఆలయాలు దర్శించుకుని తిరిగి అహ్మదాబాద్ చేరుకుని ఆచటి నుండి రైలు లేదా రోడ్డు మార్గంలో సుమారు 320 కిలోమీటర్ల దూరంలోని కంక్రోలీ నందున్న ద్వారకాధీష్ మందిరం దర్శించి పిమ్మట కంక్రోలి నుండి 17 కిలోమీటర్ల దూరంలోనున్న నాథ్ద్వారా నందు శ్రీనాథ్ జీని దర్శించి తిరిగి అహ్మదాబాద్ చేరవచ్చు. అహ్మదాబాద్ నుండి 60 కిలోమీటర్ల దూరంలో దాకోర్ నందుకల రణ్ఛోడ్ జీ ఆలయం దర్శించి ఆచటి నుండి తిరిగి స్వస్థలం చేరుకోవచ్చు. సంవత్సరంలో ఏ సమయంలోనైనా ఈ యాత్ర చేయవచ్చు. జన్మాష్టమి నాడు ద్వారకా, బెట్ ద్వారకా, డాకోర్, కన్క్రోలి మరియు నాథ్ ద్వారా ఆలయాలు దేశంలోని అన్ని ప్రాంతాల యాత్రికులతో శ్రీకృష్ణుని పుట్టినరోజు వేడుకలతో కోలాహలంగా ఉంటాయి. పంచద్వారకలందు వసతి సౌకర్యాలు లభ్యం. కుటుంబాలతో వసతి పొందుటకు తక్కువ అద్దె ప్రాతిపదికపై అనేకమైన ధర్మశాలలు లభ్యం. అంతేకాక అనేకమైన వసతులతో కూడిన హోటల్స్ లభ్యంగా ఉంటాయి. బెట్ ద్వారకనందు తప్ప పంచద్వారకలయందు శాకాహార భోజనం లభ్యం. అంతేకాక గుజరాతీ భోజనం మరియు రాజస్థాన్ తాళీ లభ్యం. పంచద్వారక యాత్ర చేయునప్పుడు ద్వారకతో పాటుగా ద్వాదశ జ్యోతిర్లింగాలలో 8వ జ్యోతిర్లింగం నాగనాథ్ లేదా నాగేశ్వర్ మరియు మహమ్మదీయుల దండయాత్రలో అనేకమార్లు ధ్వంసం చేయబడి అనేక పర్యాయాలు పునర్నిర్మించబడ్డ ప్రథమ జ్యోతిర్లింగం సోమనాథ్ ద్వారకనందు విలువైన చిత్రాలు కలిగియున్న రుక్మిణీదేవి మందిరం తదితర ఆలయాలు దర్శించవచ్చు. దాకోర్ దర్శించున్నప్పుడు గల్టేశ్వర్ అనువిహారస్థలం మరియు భద్కేశ్వర్ శివాలయం దర్శించవచ్చు. కంక్రోలి వద్ద రాజస్థాన్ ప్రభుత్వం అభివృద్ధిపరచిన కృత్రిమ సరస్సులను మరియు నాథ్ ద్వారానందు నిర్మించబడ్డ చతుర్భుజ విష్ణాలయం దర్శించవచ్చు. ఈ యాత్రనందు శివకేశవులను ఇరువురను దర్శించవచ్చు. బెట్ ద్వారక దర్శనంలో ప్రకృతి రమణీయతకు వయోభేదం లేకుండా అందరూ ఆనందం పొందవచ్చు. శివకేశవ సందర్శనం మోక్షప్రదం, ప్రకృతి సౌందర్యం కనులకు మోదం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.